కవి తులా శ్రీనివాస్ తన ముస్లిం మిత్రుడు మున్నా కోసం రాసిన ఈ కవిత అతనికి అంకితం ఇచ్చారు. మున్నాభాయ్ అలాగే ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్. శీర్షిక నెల పొడుపు. రచన తులా శ్రీనివాస్. పఠనం రవీంద్ర సూరి నామాల. ఎప్పుడు అవకాశమైనా ఇవ్వకుండా 100 పుణ్యాలు లాగేసుకుంటావు. సలాం వాలేకుం రా మున్నాభాయ్. ఈ భూమి మీద మన జన్మ ఒకే జమానాలో ఇచ్చినందుకే కాదు, మనిద్దరి ఊపిరి పురిపెట్టి ఒకే దారంగా అల్లినందుకు అల్లాకు వేల వేల కృతజ్ఞతలు. ఇద్దరి శ్లోకాలను ఒక్క శ్లోకంగా పాడుకున్నా ఈ జమీన్ ఎప్పుడూ మన జన్మ మూలం అడగలేదు. దసరా ఈద్ సంతోషాల్లో ఆలింగనం చేసుకున్న ఈ ఆస్మాన్ ఎప్పుడూ మన మతం మతలబ్ మాట్లాడలేదు. నీ స్వరం నుండి సూరాలు సురధారలై జాల్వారినా, నా గొంతు నుండి వేదాలు గోదారిలా పొంగి పొంగి పారినా పరమార్థాన్ని తెలుసుకుని పరవశించిపోయాం. నీ గొంతు దాటిన ఏ మాట అయినా తక్బీరులా నన్ను తాకి వెళ్తుంటే నా జిందగీ పూరా రూకు చేస్తూ నీ రోకు మోకరిల్లాలనుకుంటది. మగ్రీం నమాజ్ అయిపోగానే మినార్ల నడుమ నెలపొడుపు తరీక నిర్మలమైన ముఖంతో నువ్వు నడిచి వస్తుంటే పెద్ద మసీదు కాడ పాండబ్బానే ఎదురు చూసేది. దాయాదులతో పోరులో మన క్రికెట్ దోస్తులు గుచ్చే అనుమానపు చూపులకు నీ సుర్మా కళ్ళలో సుడులు తిరిగే పవిత్ర గంగాజలం నన్ను తడిమాకే కదరా ఆనంద బాష్పాలయ్యేవి. ఫలితమాశించని పరోపకారమే కర్తవ్యమని ముందుకు సాగే నిష్కామ కర్మయోగివి. ప్రతి ఆపదలో సోపతయ్యే మారువేషంలోని ఖుదావు. కాల వ్యాఖ్యానాలకు తట్టుకుని పుటలు పుటలుగా కట్టుకున్న స్నేహ గ్రంథం మనది. కోల్పోవడానికి ఇంకేం లేదు జీవితం తప్ప అనుకున్నప్పుడు నువ్వు నాకు భగవద్గీత. తరాలకు తరగని ఆస్తులుండి రేపటి ఫికర్ని దాటలేని అమీర్లున్న నేటి తరుణంలో చివరి రూపాయను చిరునవ్వుతో త్యాగం చేసే నీ ధైర్యానికి అర్థశాస్త్రమే అబ్బురపడుతుంది. మస్కట్ల తెచ్చిన బంగారమంతా మాటైనా చెప్పకుండా తక్లీఫ్లో ఉన్న నా కోసం తాకట్టు పెట్టిన నీ ప్రేమ బరువును ఈ వాక్యాలు మోయగలవురా? లేవగానే కళ్ళకద్దుకునే నా అరచేతి పుట్టుమచ్చలో నీ నమాజ్ కా నిషాని దర్శించాకే నా రోజు మొదలవుతుంది. నీ దువా చేతిలో నా భుజాన తువాలైనందుకు నా నసీబుకు ఖుషి అయ్యాను. నా ఆకలి రోజులన్నీ నీకు రోజాలైనందుకు ఈ కాలానికి రుణపడ్డాను. యుగాంతాలకు క్షయం కాని మన స్నేహ పునాదుల మీద దేశ పతాకం రెపరెపలాడాలి. అప్పుడిక మిగిలేవి సూర్యుడు, చంద్రుడు, మన స్నేహం. యుగాంతాలకు క్షయం కాని మన స్నేహ పునాదుల మీద దేశ పతాకం రెపరెపలాడాలి. అప్పుడిక మిగిలేవి సూర్యుడు, చంద్రుడు, మన స్నేహం. రచన తులా శ్రీనివాస్.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Aksharakshetram. మన కవిత్వం, మన ఛానల్.